కార్వాన్ సబ్జీ మండి के इलाके में मौजूद नाला पोचम्मा मंदिर देवी की 102वीं सालाना बरसी और बोनाल की तकरीबात का जश्न आने वाले इतवार को मनाया जाएगा। मंदिर के सदर नंद किशोर ने इंकशाफ किया कि देवी को हर साल की तरह इस साल भी हाथी के ज़रिए चढ़ावा चढ़ाया जाएगा और 102 साल का ये सालाना रिवायती पूजा का खुसूसी एहतमाम रहेगा। मुंतज़िमीन ने वाज़ेह किया कि कल से ही कई सारी बस्तियों में अम्मावारी घाटा का जुलूस भी शुरू हो चुका है। पेश इस खुसूस में मुकम्मल तफसीलात DTV9 के साथ। मज़ीद ताज़ा तरीन ख़बरों से अपडेटेड रहने के लिए चैनल को लाइक करें, शेयर करें, सब्सक्राइब ज़रूर कर लें।
నా పేరు పేట నందకిషోర్. శ్రీ శ్రీ నల్లపోచమ్మ మంకాళి దేవి ఉమ్మడి దేవాలయాల అధ్యక్షుడిని. సబ్జీ మండి, నటరాజ్ నగర్లో ఈ రెండు దేవాలయాలు ఉన్నాయి. ఇది సబ్జీ మండి వచ్చేసి కార్వాన్ అసెంబ్లీకి వస్తుంది. నల్లపోచమ్మ దేవాలయం అన్నది మన గోషామహల్ నియోజకవర్గానికి వస్తుంది. సో ఇది 102వ ఉత్సవము. ఈ ఉత్సవాన్ని స్థాపించిన వాళ్ళు అన్ని బస్సుల నుంచి ఉన్నారు. ముఖ్యంగా కట్ట జగ్గయ్య గారు దానికి తొట్టెల దాతగా ముందుకు వచ్చి అప్పటి నుంచి ఇప్పటి వరకు 102 సంవత్సరాల నుంచి మేము ఏనుగు మీద అమ్మవారిని ఈ దేవాలయం మహంకాళి దేవాలయం నుంచి నల్లపోచమ్మ దేవాలయం వరకు ఊరేగింపు తీసుకెళ్ళి ఈ హైదరాబాద్లోనే మొట్టమొదటిగా ఏనుగు మీద ప్రొసెషన్ తీసింది, ఈ ఊరేగింపు ప్రారంభించింది ఇక్కడి నుంచే. తర్వాత వాళ్ళు ఏనుగు అంబారి యొక్క దాన్ని లాల్ దర్వాజా వాళ్ళు తీశారు. తర్వాత సికింద్రాబాద్ వాళ్ళు తీశారు. గతంలో కలరా అలాంటి అంటువ్యాధులు వచ్చినందుకు ఇక్కడ ఉన్న పండితులు వాళ్ళు వీళ్ళు తెలియజేయడం వల్ల ఈ అమ్మవారి ఉత్సవాలు జరుపుకొని పొలిమేరలో కూడా మనకు అమ్మవారు ఉండేది ఉంది. ఆ అమ్మవారే నల్లపోచమ్మ. పొలిమేర ఈ 14 బస్సులకి ఆ అమ్మవారు పొలిమేర అమ్మవారు. ఈ ఉత్సవాన్ని మా స్థాపకులు అందరూ కూడా దాన్ని రంగరంగ వైభవంగా చేసుకుంటూ గత 10 సంవత్సరాల నుంచి కూడా మన గవర్నమెంట్ నుంచి ఎండోమెంట్ నుంచి అత్యంత కోఆపరేషన్ ఉంది, చాలా కోఆపరేషన్ ఉంది. ఆర్థికంగా కూడాను ఈ అంబారిని తేవడంలో కూడాను వాళ్ళు చాలా సహకరించారు గత ప్రభుత్వంలో. ముఖ్యంగా లాస్ట్ టైం ఏదైతే మంత్రివర్యులు ఉండేనో దాన్ని బాగా తీసుకొచ్చారు శ్రీనివాస్ యాదవ్ గారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా మనకు ఒక 10% దాన్ని పెంచి అన్ని విధాలుగా మాకు సహాయ సహకారాలు ఇచ్చారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అన్ని డిపార్ట్మెంట్ నుంచి మాకు మంచి సహాయ సహకారాలు దొరికాయి. వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా కమిటీ సభ్యులు సహకరించిన వారందరికీ కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
కుటుంబ రాకేష్, శ్రీ శ్రీ నల్లపోచమ్మ మహంకాళీదేవి కమిటీ ప్రధాన కార్యదర్శిని. గత 102 సంవత్సరాలుగా ఈ బోనాల ఉత్సవం అంగరంగ వైభవంగా మా యొక్క కమిటీ వాళ్ళు జరుపుకుంటున్నాము.